Visakha Steel Plant contract కార్మికులు ఆందోళన ఉధృతం చేస్తున్నారు. సమ్మెలో భాగంగా స్టీల్ ప్లాంట్ ఆర్చ్ దగ్గర సమ్మెను కొనసాగిస్తున్నారు. అలాగే అడ్మిన్ బిల్డింగ్, జాతీయ రహదారిపై వేర్వేరుగా ఆందోళనలు నిర్వహిస్తున్నారు. భారీ బైక్ ర్యాలీ చేశారు. హైవేను కూడా దిగ్బంధించారు. పోలీసులు వారిని అడ్డుకోవడంతో పరిస్థితి కాస్త ఉద్రిక్తంగా మారింది. విశాఖ స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులు ఆందోళన ఉధృతం చేస్తున్నారు. సమ్మెలో భాగంగా స్టీల్ ప్లాంట్ ఆర్చ్ దగ్గర సమ్మెను కొనసాగిస్తున్నారు కార్మికులు. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రవిచంద్ర లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రవిచంద్ర చంద్ర
స్వాతి, విశాఖ ఉక్కు పరిశ్రమలో భూములను కోల్పోయి కాంట్రాక్ట్ ఉద్యోగులుగా జీవనోపాధి పొందుతున్న వారి అక్రమ తొలగింపును వ్యతిరేకిస్తూ ఈవేళ కాంట్రాక్టు కార్మికులు ఇరవై నాలుగు గంటల సమ్మె పాటిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ దగ్గర పెద్ద ఎత్తున ముట్టడి కొనసాగుతోంది. వేలాదిగా వచ్చిన కాంట్రాక్ట్ కార్మికులు అడ్మిన్ బిల్డింగ్ను ముట్టడికి ప్రయత్నించడంతో పాటు నేషనల్ హైవేను దిగ్బంధించేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలోనే పోలీసులు వారిని నియంత్రించారు. ప్రస్తుతం స్టీల్ ప్లాంట్లో వందల మంది పోలీసులు ఉన్నారు. మరోవైపు వేలాది మంది కాంట్రాక్ట్ కార్మికులు ఆందోళన చేస్తున్నారు. మొత్తం పదకొండు వేల మందికి పైగా కాంట్రాక్ట్ కార్మికులు విశాఖ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తుండగా వీరిలో దశల వారీగా తొలగింపు ప్రక్రియ ప్రారంభమైంది. ఈ ఈ చర్యలను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ కార్మికులు ఆందోళన చేస్తున్నారు. ఇప్పటికే ఉపాధి బాట పేరుతో ఒక నిరసన ప్రదర్శన కూడా జరిగింది. కాంట్రాక్ట్ కార్మికులు చేస్తున్న ఆందోళనకు ట్రేడ్ యూనియన్లన్నీ కూడా సంపూర్ణమైన మద్దతును ప్రకటించాయి. మరోవైపు పోరాట కమిటీ కూడా తమ మద్దతును ఇచ్చిన నేపథ్యంలో ముట్టడి పెద్ద ఎత్తున కొనసాగుతోంది. ఈరోజు మీరు ఏ ప్రధానమైన డిమాండ్లతో ఆందోళన చేస్తున్నారు?
నా పేరు Vamsikrishna, I N T U C contract union working ప్రెసిడెంట్ని. ఈరోజు అన్యాయంగా చట్టవిరుద్ధంగా పదకొండు వందల యాభై మందిని మేనేజ్మెంట్ బయటను పెట్టడం జరిగింది. ఈ యొక్క పదకొండు వందల మందిని బయటను పెట్టిగా ఇంకా కొంతమందిని మెడికల్ పేరుతో ఐదు వేల ఆరు వందల మందిని తీసేయాలని చెప్పేసి ఈ యొక్క గవర్నమెంట్లతో లింకప్ అయ్యి ఈ యొక్క ఉన్న మేనేజ్మెంట్ చేస్తుంది, కుట్ర పన్నుతుంది. ఈ కుట్ర భాగంలోనే మేనేజ్మెంట్తో తపతపాలుగా చర్చలు జరిపాం. ఈ చర్చల భాగంగానే మేనేజ్మెంట్ మేము అడిగిన ప్రశ్నలకి వాళ్ళకి సమాధానం అయితే లేదు. వాళ్ళు చెప్పిన ప్రశ్నలకి మా దగ్గర సమాధానాలు అయితే ఉన్నాయి. ఏ ఒక్క కార్మికుడిని తొలగించకూడదని మేము చెప్తుంటే వాళ్ళు ఎట్టి పరిస్థితులైనా ఇక్కడ కార్మికుడు ఉండకూడదు, ఐదు వేల ఆరు వందల మందిని ఖచ్చితంగా తీయాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇలా అయితే మేము సమ్మెకి వెళ్తామని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఆ పిలుపు మేరకు ట్వంటీ ఫోర్ అవర్స్ సమ్మె, టోకెన్ సమ్మె చేయడం జరిగింది. ఈ యొక్క కార్మికులు ఎవరు కూడా మేము ఎట్టి పరిస్థితుల్లోని మా జీవితం పోతుందని చెప్పేసి ఆలోచనతోనే ఏ ఒక్క కార్మికుడు స్వచ్ఛందంగా బయోమెట్రిక్ అవాయిడ్ చేస్తూ ఎవరు కూడా విధుల్ని తిరస్కరించారు. ఎందుకు చేతనంటే మాకు జీతం లేదు, బతికుంటుండగా మాకు ఊరేసి ఈ యొక్క మేనేజ్మెంట్ మమ్మల్ని చంపేస్తుంది, మా ఉపాధి తీసేస్తుందని చెప్పేసి ఆందోళనతోని వీళ్ళందరూ వేలాది మంది, ఈవేళ పద్నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు రోడ్డు ఎక్కడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
ఒకవైపు భారీ ఆర్థిక ప్యాకేజీ ప్రకటించింది, విశాఖ స్టీల్ ప్లాంట్ పూర్తి స్థాయిలో నిర్వహిస్తాం, పూర్తి స్థాయి లాభాల బాట పట్టిస్తామని ఒకవైపు కేంద్రం చెప్తుంది. మరోవైపు తొలగింపుల్ని ఏ విధంగా చూస్తుంది ఐక్య పోరాట కమిటీ?
కేంద్రం చెప్పే మాట ఒకటి, ఇక్కడ జరుగుతున్న పరిణామాలు వేరేగా ఉన్నాయి. అంటే కేంద్ర ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతోనే పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇచ్చారని ఆశిస్తున్నాం. ఈ మేరకు ఉత్పత్తి బ్రహ్మాండంగా పెరిగింది, అమ్మకాలు బాగా జరుగుతున్నాయి, ప్రతి నెల రిటైర్మెంట్ అయిపోతున్నారు. ఆఖరి కాంట్రాక్ట్ లేబర్లో చట్ట ప్రకారం అరవై ఏళ్ళు దాటి కూడా పనిచేయొచ్చు, కానీ దాన్ని లోబడి పనిచేస్తున్నారు వారు కూడా అరవై ఏళ్ళు అవగానే వాళ్ళు కూడా బయటకు వెళ్ళిపోతున్నారు. అయినప్పటికీ సరే కొద్దిమంది ఒక దురుద్దేశంతో తెలుగువారు గొంతు కోసేయాలనే దుర్మార్గపు ఆలోచనతో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏదో రూపంలో ప్రైవేటు పరం చేయాలని చెప్పేటువంటి దురుద్దేశంతోనే కొద్దిమంది అధికారులు, అక్కడ కేంద్ర ప్రభుత్వం పెద్దలు ఐఏఎస్ అధికారులు కానివ్వండి, లేదా యాజమాన్యంలో కొద్దిమంది ఎవరు డైరెక్టర్లు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఆలోచన చేసి దీన్ని పూర్తి స్థాయిలో చేస్తామంటే మనుషులు లేకపోతే ఏ విధంగా పూర్తి స్థాయికి తీసుకెళ్తారు? మీరు అందరూ కూడా ఉన్నటువంటి రిటైర్మెంట్ అయిపోతున్నారు, కొంతమంది ఏమో మెడికల్గా అన్ఫిట్ అయిపోతున్నారు. ఇటువంటి పరిణామాల పట్ల రిక్రూట్మెంట్ లేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి దీన్ని ఏడు మిలియన్ టన్నుల స్థాయి తీసుకెళ్ళాలి, భవిష్యత్తులో ఇరవై మిలియన్ టన్నులకు వెళ్ళాలి, రెండు వేల ముప్పైకి మూడు వందల టన్నులు తీస్తామని చెప్పేటువంటి కేంద్ర ప్రభుత్వం ఇటువంటి తిరోగమన కార్యక్రమాలు, కార్మిక వర్గాన్ని గొంతు కోసే కార్యక్రమాలు, జీవితాలతో చెలగాటం కార్యక్రమాలు మంచిది కాదు. అందువల్ల మేము అడుగుతున్న స్పష్టంగా ఏ వర్కర్ని తీయడానికి వీల్లేదు, అందరినీ కొనసాగించాలి. గతంలో కూడా ఈ విధంగా ఉండేది, కాంట్రాక్ట్ మారినా వర్కర్ మారకూడదని చెప్పి విధానం ప్రకారం తీసుకున్నాం. వారు కూడా బ్రహ్మాండంగా శక్తి మేరకు ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ప్రాణాలు పణంగా పెట్టి కర్మాగారాల ఉత్పత్తి కోసం పనిచేస్తున్నారు. ఇల్లు భూములు త్యాగం చేస్తారు నిర్వాసితులందరూ కూడా. వారికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తప్ప మనకు ఆధారం లేదు. వీరందరూ ఎక్కడ పోతారు? రేపు పొద్దున అరాచకం ఏర్పడుతుంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా ఒత్తిడి తీసుకొచ్చి వారందరికీ యాజమాన్యతకు ఆదేశాలు ఇచ్చి అందరినీ కూడా యథావిధిగా పనులు కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాం.
విశాఖ ఉక్కులో పనిచేయడం అంటే ప్రాణాలతో చెలగాటం కింద లెక్క. పూర్తి స్థాయిలో వంద వందల డిగ్రీల ఉష్ణోగ్రత, హాట్ మెటల్ దగ్గర పనిచేసే వాళ్ళంతా కూడా ఎక్కువ కాంట్రాక్ట్ కార్మికులు ఉంటారు. వీరందరినీ కూడా తక్షణం తొలగింపు ప్రక్రియలో భాగంగా దశల వారీగా ఉద్యోగుల తొలగింపు జరుగుతోంది. ఆ విధానాన్ని వ్యతిరేకిస్తూ వేలాది మంది కాంట్రాక్ట్ కార్మికులు ఈవేళ విశాఖ స్టీల్ ప్లాంట్ అడ్మిన్ బిల్డింగ్ ను ముట్టడించారు. మరోవైపు నేషనల్ హైవే దిగ్బంధానికి కూడా పూనుకున్నారు. వీరిని నియంత్రించడానికి పోలీసులు కూడా భారీగా చేరుకోవడంతో విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉద్రిక్తత కొనసాగుతోంది. మరో పన్నెండు గంటల పాటు తమ సమ్మె కొనసాగిస్తామని కాంట్రాక్ట్ కార్మికులు చెప్తున్నారు. తర్వాత నిరవధిక సమ్మెకు కూడా ఆలోచన చేసే అవకాశం కనిపిస్తోంది. ఓవరాల్ గా విశాఖ స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు వ్యవహారం ఇప్పుడు ఉద్రిక్తతలకు దారితీసింది.
Right Ravichandra, thanks for the updates.